Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుపై తాజాగా నిన్న జరిగిన ప్రెస్ మీట్లో చాలా పెద్ద ఎత్తున సంచలన ఆరోపణలు చేయడంతో పాటు గత ప్రభుత్వంలో జరిగిన పద్ధతి, ప్రస్తుతం జరుగుతున్న విధానాలు, పద్ధతిపై చాలా క్లియర్ అంశాలు చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. పైగా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఉన్నది బెయిల్ మీద, కానీ తాను చేస్తున్న పనులు ఏమిటి, ఆ బెయిల్ ఉల్లంఘనకు జరగాల్సిన కార్యక్రమాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు చేస్తున్న విషయాన్ని ఆధారాలతో సహా చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న వీళ్ళందరికీ కూడా కాకుండా రాష్ట్ర ప్రజల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక విషయాలను పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏ లాజికల్ పాయింట్లను కూడా ఎదురుదాడి చేయలేదు. మొత్తం స్కాములే. నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన రా రాజకీయ నాయకుడిని అని చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు తన జీవితం మొత్తంలో స్కాములు, స్కీములు మొత్తం కలియలేక ఉంది. అధికారం ఉన్నప్పుడు తనపై ఉన్న కేసులను క్లియర్ చేసుకోవడం, అధికారం లేనప్పుడు వచ్చిన కేసుల మీద గట్టి గట్టిగా అరిచి తానే నిజం అనుకుంటట్టుగా ప్రూవ్ చేసుకుంటూ అధికారం తన చేతిలోకి వచ్చిన వెంటనే దాని నుంచి సాఫ్ట్ చేసి ఆ కేసులన్నీ నీరు గారిచ్చే ప్రయత్నం ఇది ఇప్పుడు అప్పుడు కాదు. నలభై ఏళ్ళ సీనియర్ చరిత్ర చరిత్ర మొత్తం కూడా ఇదే కనబడుతుంది రాజకీయ నాయకుడిగా చంద్రబాబు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చెప్పారు. ఎన్టీఆర్లో గతంలో ఎన్టీఆర్ హయాంలో పార్టీని లాక్కోవడం అయితేనేమి, ఆ పార్టీకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులను తీసుకోవడం అయితేనేమి, ఆ తర్వాత ఈయనకు ఆ పార్టీని ఇతని వైపు తిప్పుకున్న విధానం అయితేనేమి, అక్కడ నుంచి మొదలు పెడితే ఈరోజు ఇక్కడి వరకు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా తాను చేసిన ప్రతి పన్ను తాను సమర్థించేదానికి ఒక పెద్ద పెద్ద వ్యవస్థను క్రియేట్ చేసుకొని ఆ వ్యవస్థ ద్వారా ఆ వ్యవస్థ ద్వారా ఎప్పటికప్పుడు ప్రజల నాడిని పట్టుకొని ప్రజలకు ఎటు కావాలంటే అటు డైవర్ట్ చేసుకుంటూ డైవర్ట్ రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులు నిజంగా దారుణం కాకపోతే మరి ఏమవుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. మొత్తం స్కామ్లే అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది. అధికారం వచ్చేదాకా సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. ఈరోజు సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఎక్కడ అమలు అవుతుందో తెలియదని లేదన్నారు. ఆడబిడ్డ నిధి అన్నాడు. మహిళలకు ఏటా పద్దెనిమిది వేల చొప్పున రెండేళ్లలో ముప్పై ఆరు వేలు ఇవ్వాలి, కానీ ఒక్కరికైనా ఇచ్చారా? ఇవ్వయే ఇవ్వలేదు. నిరుద్యోగుల భృతి అన్నారు, నెలకు మూడు వేల చొప్పున రెండేళ్లలో డెబ్బై రెండు వేలు ఇవ్వాలి. మరి ఈ డెబ్బై రెండు వేల కోట్లు పంచారా? ఎంతమందికి పంచారంటే మోసమే. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్ళకి నెలకు నాలుగు వేల చొప్పున పింఛన్ ఎక్కడిస్తున్నారన్నది ప్రశ్నే. ఈ రెండేళ్లలో తొంభై ఆరు వేల కోట్లు ఎంతమందికి పంపిణీ చేశారు అంటే మోసమే. రైతు భరోసా కింద కేంద్రం ఇచ్చేది కాకుండా ఏటా ఇరవై వేలు ఇస్తున్నామని అబద్ధాలు చెప్తున్నారు. కానీ నిజంగా రైతులకు భరోసా కింద కేంద్రం ఇచ్చింది కాకుండా ఏటా మీరెంత ఇచ్చారన్నది ప్రశ్నే. రెండేళ్లలో నలభై వేల కోట్లకు గాను పదివేల కోట్లు ఇచ్చి ముప్పై వేల కోట్లు ఎగ్గొట్టడం మోసం కాకపోతే మరొక పేరు అంటారా? తల్లికి వందనం కింద రెండేళ్లలో ప్రతి పిల్లాడికి ముప్పై వేలు ఎక్కడిచ్చారు? తొలి ఏడాది ఎగ్గొట్టి రెండో ఏడాది అరకొరగా ఇవ్వడం మోసం కాదు? రాష్ట్రమంతటా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఆంక్షలు పెట్టడం మోసం కాదు? నాలుగు వందల ఇరవై చేష్టలు అంటే ఫోర్ ట్వంటీ వేషాలు వేస్తున్న ప్రజలు మోసగించి గ్లోబల్స్ టీచర్ మెంటర్లుగా ప్రచారం, చంద్రబాబుపై చీటింగ్ కేసు పెట్టి లోపల ఎందుకు వేయకూడదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు పరిపాలనలో తొమ్ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు మృతి చెందిన విషయం వాస్తవం కాదా? చదువుల కోసం అప్పుల పాలు, విద్యా దీవెన, వసతి దీవెనల బకాయిలు ఏడు వేల ఒక వందల కోట్లట. పిల్లల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని లోపల ఎందుకు వేయకూడదు? వెర్రి తలలు వేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం విర్రవీగుతూ పోతున్న తీరు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకు అరెస్టులు చేస్తున్నారో, ఎవరిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో కూడా నిజంగా ఊహకందని విచిత్రాలే. రాష్ట్రంలో మీరు ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అమలయ్యాయా? ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఎక్కడికైనా వెళ్ళొచ్చని, ఏ బస్సు అయినా ఎక్కొచ్చని ఎన్నికలకు ముందు చెప్పారు. ఇప్పుడేమో షరతులు పెడుతున్నారు. ఇది మోసం కాదా? ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఎక్కడిచ్చారు? ఇలా ఎన్నెన్నో ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తున్న చంద్రబాబుపై చీటింగ్ కేసు పెట్టి లోపల వేయాల్సిందే అని, అసలు వాళ్ళు ముగ్గురిని లోపల వేయాలి. ఇదే మోసం చిట్ ఫండ్గా, ఇదే మోసం ఏదైనా ఫైనాన్స్ స్కీమ్ వాళ్ళు చేస్తే చెబితే నడిపే వాళ్ళైతే జైల్లో పెట్టేవారు. వీళ్ళు కాబట్టి ఈనాడు రాయదు, ఆంధ్ర ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ పట్టించుకోదు అంటూ గజ దొంగల ముఠ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మొత్తం చంద్రబాబు చరిత్ర ఇది కాదు, ఎప్పుడు ఎక్కడ ఏదైనా తీసుకోండి, కనబడేది మాత్రం ఇదిగో ఈ మోసమే. ప్రజాధనాన్ని బొక్కేసి ఈ గజదొంగల చట్టం ముందు నిలబెట్టి శిక్షించడానికి కావాల్సిన అన్ని ఆధారాలు, అన్ని సాక్ష్యాలు ఉన్నా కూడా చంద్రబాబు మాత్రం తన అధికార బలంతో కేసులను మాత్రం వెనక్కు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని jagan చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. ఫిర్యాదుదారులనే అధికారులను భయపెట్టి బెదిరించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ విత్డ్రా చేయించి వాటిని కోర్టు ముందు పెట్టి ఈ కేసుల్లో ఏమీ లేదంటూ వ్యవస్థలని తప్పుదారి పట్టిస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. రిఫర్ ఛార్జ్ షీట్ వేయించి మూసేస్తున్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు. గతంలో కూడా సేమ్ మోడర్న్ ఆపరెండా ఇలాగే జరిగేదని కూడా jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఏలేరు స్కామ్ తీసుకున్నా అంతే, ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లోను కానీ ఆ పార్టీ గుర్తును లాక్కోవడం దగ్గర నుంచి మొన్నటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు నోటు కేసుల దాకా తన ఆడియో టేపులు బయటపడి తన వీడియో టేపులతో అడ్డంగా దొరికిపోయిన కేసుల్లో కూడా ఇవాల్టి కేసు వరకు చట్టం ఒకవైపు, వ్యవస్థలు మరోవైపు, చంద్రబాబు చుట్టాలుగా మారి దిగజారిపోయిన పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు బల్లగుద్ది చెప్పారు. ఈ క్రమంలో ప్రజల దృష్టి మళ్లించేందుకు ysrcpparty నేతలు అక్రమ కేసులతో వేధిస్తున్నారని, చంద్రబాబు చేయిస్తున్న ఈ అన్యాయాలకు వేలెత్తి చూపేస్తూ సాక్షాత్తు ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడుతున్నామని, వాస్తవాలు ప్రజాక్షేత్రంలోనే తెలుసుకుంటామని జగన్మోహన్ రెడ్డి గారు బల్లగుద్ది చెప్పారు. తన చట్టం తిన చుట్టం అన్నట్టుగానే చంద్రబాబు రాజకీయం నడుస్తుంది తప్ప మరొకటి లేదన్నారు. చంద్రబాబు చేసిన స్కాములు స్కీ అంత పెద్ద ఎంత దారుణమైన స్కాములో మీకు తెలియదు అంటూ చెప్పారు jagan. చంద్రబాబు ఆయన బినామీలు అసైన్డ్ భూములు కొనడం ఒక పెద్ద స్కామ్ అయితే ఆ తర్వాత వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడం మరో పెద్ద స్కామ్ అని అన్నారు. అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్ కూడా అతి పెద్దదే. కరెక్ట్గా చంద్రబాబు హెరిటేజ్ భూముల దగ్గర నుంచి వచ్చేసరికి ఆ భూముల దగ్గర నుంచి రింగ్ రోడ్డు అలా టర్న్ అవుతుంది అన్న విషయం నిజంగా ఆశ్చర్యం.
మరోవైపు ఉచితం పేరుతో కోట్ల విలువైన ఇసుకను దోస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ysrcpparty హయాంలో ఏడాదికి ఏడు వందల యాభై కోట్లు ఆదాయం వచ్చేది ప్రభుత్వానికి. అంటే సంవత్సరానికి ఐదేళ్లలో, గడిచిన ఐదేళ్లలో తన అధికారంలో ఉన్నప్పుడు, కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ కూడా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇసుక ద్వారా ప్రభుత్వానికి ఒక ఇన్కమ్ జనరేట్ అయ్యేదని jagan చెప్పారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎందుకు లేదు? పూర్తిగా దారి తప్పిన పరిస్థితి కనబడుతున్న తీరును jagan ఎండగట్టారు. ఇవన్నీ కూడా చంద్రబాబు ప్రస్తుతం ఉన్న బెయిల్ షరతులపై కూడా ఖచ్చిత బలం ఉందన్నారు. బెయిల్ రద్దు చేయకూడదా? బెయిల్పై ఉన్న చంద్రబాబు షరతులు ఉల్లంఘిస్తూ ఈ చర్యలు పాల్పడుతుంటే బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం ఎందుకు లేదో వివరించాలి అన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య సాక్ష్యాధారాలతో సహా అవినీతి కేసులో పట్టుబడిన చంద్రబాబు ఇప్పుడు ఆ బెయిల్ను కూడా పూర్తిగా బెయిల్ మీద ఉండి కూడా షరతులను లెక్క చేయకుండా తాను చేస్తూ పోతున్నారు. వీటికి తగ్గ ఆధారాలతో కోర్టు దృష్టికి పోతాం, బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదో కూడా అక్కడే తెలుసుకుంటామంటూ జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు టీడీపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు. స్కాము స్కీము లేదు, స్కామే ఏదైనా దోచుకో పంచుకో తినుకో తప్ప మరొకటి లేదు అని jagan బల్లగుద్ది చెబుతున్నారు. ఏదేమైనా jagan దృష్టి ఇప్పుడు ఢిల్లీకి కూడా మళ్ళింది. మొత్తం స్కాములు దోచుకోవడం పంచుకోవడం చేస్తున్న ప్రభుత్వం లెక్కలన్నీ ఢిల్లీలో తేలుస్తానంటూ కూడా jagan గట్టిగానే ఫిక్స్ అయి ఉన్నారు. చూడాలి ఏం జరుగుతుందో.